నారాయణపేట జిల్లా మరికల్ మండల కేంద్రంలో యువక మండలి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న స్వామి వివేకానంద నూట అరవై రెండవ జయంతి ఉత్సవాల సందర్భంగా హైస్కూల్ గ్రౌండ్లో నిర్వహించిన క్రికెట్ టోర్నమెంట్ క్రీడలకు ముఖ్య అతిథిగా గ్రామ సర్పంచ్ కె గోవర్ధన్, సూర్య ఫౌండేషన్ అధ్యక్షులు సూర్యమోహన్ టాస్ వేసి ఇరు జట్లను ప్రోత్సహించారు. అనంతరం క్రీడాకారులకు ప్రోత్సాహకరంగా బహుమతులు అందజేశారు. కార్యక్రమంలో యువక మండలి అధ్యక్షులు Ravi Kiran, K Ravi, M P T C Gopal, vice M P P Ravikumar, మాజీ యువక మండలి అధ్యక్షులు సూర్యప్రకాష్, హరిప్రసాద్, వెంకటేష్, మల్లయ్య, హరీష్, రామకృష్ణారెడ్డి, అఖిలపక్ష నాయకులు కేడీఆర్ రాజేష్, వేణు, రమేష్, శ్రీకాంత్, గ్రామ పెద్దలు, యువకులు, వివిధ పార్టీల నాయకులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ సందర్భంగా మరికల్ పట్టణ మరికల్ గ్రామంలో సూర్యచంద్ర ఫౌండేషన్ అధినేత సూర్యమోహన్ రెడ్డి అన్నగారు గత కొన్ని సంవత్సరాల నుంచి మరి ఎన్నో సేవా కార్యక్రమాలు, అదేవిధంగా ఈ పండుగ సంక్రాంతి సందర్భంగా యువకులు యువజన వారోత్సవంలో భాగంగా క్రీడలు నిర్వహించడంలో భాగంగా అన్నగారు క్రీడాకారులను ప్రోత్సహించి జెర్సీలు ఇవ్వడం జరిగింది. యువకుల తరపున, మరికల్ పట్టణ ప్రజల తరపున సూర్యచంద్ర ఫౌండేషన్ సూర్యమోహన్ అన్నగారికి అందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మరికల్ విలేజ్లో సంక్రాంతి సందర్భంగా క్రీడా పోటీలు ప్రారంభోత్సవం చేసిండ్రు. యువకుల తరపున క్రికెట్ టీంకు సూర్యచంద్ర ఫౌండేషన్ జెర్సీ టీషర్ట్లు ఇవ్వడం జరిగింది. ఇలాంటివి క్రీడాకారులను నేను ప్రోత్సాహం ఇంకా చేస్తాను. మంచి డెవలప్ కావాలని యువకులు కోరుకుంటున్నాను. అదేవిధంగా మరికల్ మండల మరికల్ మండల ప్రజలకు సంక్రాంతి, భోగి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మరికల్ పట్టణ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే మరికల్లో జరుగుతున్నటువంటి వారోత్సవాల్లో భాగంగా క్రీడాకారులకు సూర్యచంద్ర అధినేత ఎస్ సూర్యమోహన్ రెడ్డి గారు జెర్సీలు ఇవ్వడం జరిగింది. కనుక ఆయనకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మరికల్ పట్టణ ప్రజలకు భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. అలాగే యువజన వారోత్సవంలో భాగంగా సూర్యచంద్ర ఫౌండేషన్ అధినేత సూర్యమోహన్ రెడ్డి అన్నగారు ఎంసీఏ బ్యాచ్కు జెర్సీ అందజేసిన అందజేసిన అందజేసినందుకు అన్నగారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
మరికల్ మండల మరియు పట్టణ ప్రజలందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి, కనుమ, భోగి పండుగ శుభాకాంక్షలు. అలాగే వివేకానంద యువజన వారోత్సవాల సందర్భంగా యువకులకు అందరికీ శుభాభినందనలు. ఈరోజు మన మరికల్లో జరుగుతున్నటువంటి యువజన వారోత్సవాలకు సూర్యచంద్ర ఫౌండేషన్ వారు జెర్సీలు ఇవ్వడం జరిగింది. వారు కూడా ప్రతి నా తరపున మరికల్ మండల మరికల్ పట్టణ అధ్యక్షుని తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
మరికల్ మండల ప్రజలకు, అలాగే మరికల్ గ్రామ ప్రజలకు, కాంగ్రెస్ కార్యకర్తలకు, అభిమానులకు, నాయకులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అయితే యువజన వారోత్సవాల సందర్భంగా దానిలో భాగంగా సూర్యచంద్ర ఫౌండేషన్ అధినేత సూర్యమోహన్ రెడ్డి గారు వారి సంస్థకి వెళ్ళి క్రీడాకారులకు జెర్సీలు ప్రదానం చేసే చేయడం జరిగింది. వారికి కూడా మరికల్ గ్రామ క్రీడాకారుల తరపున, యువత తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారి సేవలు ఇంకా మున్ముందు మరికల్ గ్రామంలో, మరికల్ మండలంలో కూడా కొనసాగించే విధంగా వారికి అందరం కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం.